పేరు అరవిందం వారి ఆవాసం. ఒక ఊరిలో ఒక పాత భవనం ఉంది. ఎవ్వరూ కూడా ఆ భవనానికి దగ్గరికి పోరని, అది శపించబడిన భవనం అనేది ఆ ఊరిలోని అందరి నమ్మకం. ఆ భవనంలో ఏవో శబ్దాలు, రాత్రిపూట అర్థం కాని కిర్రాటాలు వినిపిస్తాయని చెబుతారు. ఒక రోజు హైదరాబాద్ నుండి వచ్చిన యూత్ వ్లాగర్ అరవింద్ భయానికి ఎదురు చెప్పి ఆ భవనంలో రాత్రంతా గడపాలని నిర్ణయించుకున్నాడు. అతను కెమెరాలు, టార్చ్, వాయిస్ రికార్డర్లు తీసుకొని రాత్రి తొమ్మిదికి భవనంలోకి ప్రవేశించాడు. ఒకటో నిమిషం అరవింద్ భవనంలోకి అడుగుపెడతాడు. బయట నిశ్శబ్దం, లోపల తుప్పు వాసన, చెక్కల పతనం. కెమెరా ఆన్ చేస్తూ వ్లాగ్ మొదలు పెడతాడు. రెండో నిమిషం ఆయన గదుల్లో తిరుగుతూ పాత ఫోటోలు, పుస్తకాలు గమనిస్తాడు. ఒక్కసారిగా ఒక గడియారం గట్టిగా మోగుతుంది. అది పనిచేయని గడియారం కావడం ఆశ్చర్యం కలిగిస్తుంది. మూడు నుండి నాలుగు నిమిషాలు అతను మరో గదిలోకి వెళ్లి టార్చ్ వేసినప్పుడు అద్దంలో అజ్ఞాత షాడో కనిపిస్తుంది. తిరిగి చూసుకుంటే ఎవ్వరూ ఉండరు. కెమెరాలో కూడా ఆ షాడో కనిపించదు. అరవింద్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. కాని వ్లాగ్ కోసం ధైర్యంగా ముందుకు సాగుతాడు. ఐదో నిమిషం ఒక పుస్తకంలో రక్తపు మచ్చలతో కూడిన పేజీ కనిపిస్తుంది. అక్కడ నన్ను గుర్తుంచుకో, నేను ఇంకా ఇక్కడే ఉన్నాను అని రాసి ఉంటుంది. ఆరు నుండి ఏడు నిమిషాలు తనతో ఎవరో మాట్లాడుతున్నట్టు శబ్దం వస్తుంది. అరవింద్, వెళ్ళిపో. టార్చ్ స్విచ్ ఆఫ్ అవుతుంది. కెమెరా డిస్టర్బ్ అవుతుంది. భయంతో బయటకు పరుగెత్తుతున్న అరవింద్ తలుపులు తలుపులు మూసుకుపోతున్నాయని గ్రహిస్తాడు. చివరికి అతను ఒక చిన్న కిటికీ ద్వారా బయటకు దూకి బయట పడతాడు. ఎనిమిదో నిమిషం అరవింద్ బయటకు వచ్చి గట్టి ఊపిరి తీసుకుంటాడు. తరువాత అతను ఆ వ్లాగ్ను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాడు. వీడియోలో కొన్ని అస్పష్ట శబ్దాలు, ఆ షాడో కనిపిస్తుంది. కామెంట్లలో ప్రజలు ఆ భవనంలోని ఆత్మ గురించి గట్టిగా చర్చిస్తారు. కానీ ఆ రోజు తరువాత అరవింద్ మళ్లీ కనపడడం లేదు.